శనీశ్వరుని ఎలా పూజించాలి అంటే శనీశ్వరుని ఇలా పూజించండి. శనివారం వెంకటేశ్వరుడికి ప్రీతికరమైన రోజు కదా. శనిదేవుడికి కూడా శనివారం అంటే చాలా ఇష్టం అనమాట. శనీశ్వరుడికి చాలా ఇష్టం అండ్ వెంకటేశ్వర స్వామికి చాలా ఇష్టం. అలనాడు అంటే ఒక స్టోరీ ఉంది. నాడు వైష్ణవులు ఎంతో శ్రద్ధగా శ్రీవారిని నియమ నిష్ఠలతో పూజించేవారని పురాణాలు చెప్తున్నాయి. అందువల్ల శనివారం నాడు తొందరగా వేకువ జామునే నిద్ర లేచి శుచిగా స్నానం చేసి తులసి కోట దగ్గర ఆవు నేతితో కానీ నువ్వుల నూనెతో కానీ దీపం వెలిగిస్తే అష్టైశ్వర్యాలు సిద్ధిస్తాయి. మరి ఇలా చేసిన గృహంలో లక్ష్మీదేవి ఎల్లప్పుడూ కొలువుంటుందని నమ్మకం. కానీ శనివారం సాయంత్రం పూట వెంకటేశ్వర ఆలయం దర్శించి నేతితో దీపం వెలిగించే వారికి బాధలు తొలగిపోయి సుఖ సంతోషాలు ప్రాప్తిస్తాయి. ఇలా 7 శనివారాలు వెంకటేశ్వర స్వామిని పూజిస్తే దోషాలన్నీ తొలగిపోతాయి అన్నమాట. శనీశ్వర దోషం కానీ శనీశ్వరుడు మన దగ్గరికి రాకుండా ఉండాలంటే ఆయనకు ప్రీతికరమైన రోజు శనివారం కాబట్టి వెంకటేశ్వర స్వామిని పూజిస్తే మనకి చాలా మంచి జరుగుతుంది. Thank you for watching.